World's best law of attraction, money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే మే ఎయిటీన్త్ హైదరాబాద్ లో జరిగబోయే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఎవరైనా సరే బిజినెస్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళకి కొన్నిసార్లు అంటే బిజినెస్ బాగుంది అనుకుంటారు, కానీ సడన్ లాస్ చూస్తారు, అప్పుల పాలైపోతారు. లేదా కొంతమందికి ఇండివిజువల్గానే ఎంత సంపాదించినా సరే డబ్బులు వారి చేతిలో ఉండవు. గోచార రీత్యా దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది, అండ్ ఎలాంటి దోషాలు కూడా ఉంటాయి ఆ వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
అకార్డింగ్ టు వేదిక ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి, ఎవరి దగ్గరన్నా డబ్బులు నిలవకుండా ఉండటానికి దానికి గల ప్రధాన కారణాలు, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్కి వచ్చేటప్పటికి ఎలాంటి దోషాలు ఉండటం వలన వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సరే కలిసి రాని అవకాశం ఉండే ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. బిజినెస్ అనేటువంటి విషయంలో మనం చూస్తే కనుక ఆస్ట్రాలజీలో నాలుగు రకాల దోషాలు అంటే కూడా చెప్పబడ్డాయి నాగరాజు గారు. ధన దోషము, రుణ దోషము, విఘ్న దోషము, స్థాన దోషము అని చెప్పి నాలుగు దోషాలు చెప్పబడ్డాయండి. బిజినెస్ ముందుగా మనం ధన దోషం కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే బిజినెస్ చేసేటువంటి అంశము డబ్బులు సంపాదించడం కోసము అనేటువంటి మాట మర్చిపోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఇన్వెస్ట్ చేసి, అంటే బిజినెస్ చేస్తున్నామనేటువంటిది డబ్బులు సంపాదించడానికా ఖర్చు పెట్టడానికో తెలియనటువంటి పరిస్థితిలో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది చాలా యాప్ట్ అవుతుందండి. ఇది ఎందుచేత వస్తుంది అంటే యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూస్తే the original seventh house business హౌస్గా చెప్పబడింది. ఆ స్థానంలో కనుక రాహు కానీ, అదే స్థానంలో శని భగవానుడు కానీ, అదే స్థానంలో కేతుగ్రహము కానీ ఉన్నట్లయితే, లేదా క్షీణ చంద్రుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో ధనదోషము అనేటువంటిది పడుతుంది. దీని మూలాన పెట్టుబడి పెట్టడమే పెట్టుబడి పెట్టడమే అవుతుంది తప్ప వచ్చేటువంటిది ఏదీ కనబడదు. మనం చూస్తే ఎక్కువ బిజినెస్లు ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటాయండి, ధనదోషంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు, శాలరీలు వాళ్ళు ఇస్తారు, వాళ్ళ జేబులోంచి వెళ్ళేదే తప్ప వాళ్ళకు వచ్చేటువంటిది ఏదీ ఉండదు. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఈ రకమైనటువంటి ప్రభావాన్ని మీరు చూస్తూ ఉంటే దీనికి కారణము ధనదోషము. అంటే ధనాన్ని ఎలా పెట్టాలి అంటే మనం చూసామనుకోండి ఆస్ట్రాలజీలో the original twelfth house అండి, అంటే పన్నెండవ స్థానము వ్యయస్థానంగా చెప్పబడింది. ఆ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు, బుధ శుక్రుల యొక్క కంజంక్షన్ ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే వ్యాపార నష్టము అనుకుంటారు. కాదు, ఇన్వెస్ట్మెంట్ అండి, పెట్టుబడి. అంటే కొన్ని యోగాలు వ్యాపార లక్షణాలకి దారితీస్తూ ఉంటాయి, భద్ర మహాపురుష యోగం లాంటి యోగాలు. అలాంటి వాళ్ళకి ఎక్కడ డబ్బులు పెట్టాలి ఏంటో తెలుస్తుంది. ఎప్పుడైతే సరైనటువంటి వ్యాపార యోగం లేనప్పుడు వ్యాపారం పెట్టినట్లయితే ఈ యొక్క ధనదోషం వల్ల తీవ్రమైన నష్టాలు చూస్తారు. అంటే ఇంకా బిజినెస్ దివాళా తీసేయడం తప్ప ఇంకా వేరే మార్గం ఉండదు. ఇది ధనదోషంగా చెప్పబడింది. ఇది జాతకం ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక రెండవది ఏంటి అంటే రుణదోషము అని ఉంటుంది. అంటే చాలామంది అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తుంటారు. తర్వాత బిజినెస్ చేసిన తర్వాత అప్పులు పాలైపోతుంటారు. అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా అప్పే, దాన్ని రన్ చేయాలన్నా అప్పే, అది దివాళీ తీసిన తర్వాత మళ్ళీ అప్పే, దాని మీద మళ్ళీ అప్పు పెడుతూ ఉంటారు. అంటే వ్యాపార లక్షణం ఏ స్థాయిలో మనం బిజినెస్ పెట్టాలి, ఎంతట్లో బిజినెస్ పెట్టాలి, ఆ డబ్బును మేనేజ్ చేసేటువంటి విధానం కూడా రుణదోషంగా చెప్పబడింది. ఇది కుజుడి యొక్క సంచారం మీద ఆధారపడి ఉంటుంది. రుణదోషము అనేటువంటి సెవెంత్ హౌస్లో కుజుడు నీచ స్థితిలో ఉండడము, సెవెంత్లో లేకపోతే చంద్రుడు నీచ స్థితిలో ఉండడము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు. తెలియక ప్రాపర్ గైడెన్స్ లేక అప్పులు తీసుకొచ్చి పెట్టడము. చాలామంది చూస్తే ఒక వ్యాపారం పెడతారు, అప్పు తీసుకొచ్చి బయటికి మాత్రం గాంభీర్యం, మేకపోత గాంభీర్యంలాగా గాంభీర్యం ఉంటుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి పెడతారు, మళ్ళీ అప్పులు అయిపోతారు, మళ్ళీ ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పుని కవర్ చేస్తారు. మొత్తానికి దివాళా తీసేంత వరకు వాళ్ళు నష్టపోతున్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అంతే. దీన్ని రుణదోషంగా చెప్పబడింది. దీనివల్ల ఫ్యామిలీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుందండి. రుణదోషం కనుక ఉంటే జాతకంలో ఎవరు బిజినెస్ పెట్టాలి, ఎవరిది బిజినెస్ నక్షత్రము, ఎవరిది బిజినెస్ యోగం అనేటువంటిది కొన్ని నిర్ణయింపబడ్డాయి. అవి తెలుసుకున్న తర్వాతనే వెళ్ళాలి. జాతకంలో గ్రహాల యొక్క ప్లేస్మెంట్ ఆధారంగా ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది. కొంతమంది చూస్తే నాగరాజ్ గారు పార్ట్నర్షిప్లో వెళ్తారు, పార్ట్నర్ బాగుపడతాడు కానీ ఈ వ్యక్తి తీవ్రమైన నష్టాలు పోతారు. ఇది కూడా ఒక దోషంగా చెప్పబడింది. జాతకం ద్వారా ఈ రుణదోషం ఉందా, లేకపోతే ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగుంటుందా, లేకపోతే స్వతహాగా ఇండిపెండెంట్గా చేస్తే బాగుంటుందో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రతి గ్రహానికి సంబంధించి కొన్ని కారకత్వాలు చెప్పబడ్డాయి. ఫుడ్ బిజినెస్ పెడితే బాగుంటుందా, లేకపోతే బట్టల బిజినెస్ పెడితే బాగుంటుందా, ప్రొవిజనల్ స్టోర్స్ పెడితే బాగుంటుందా, వైన్ షాప్ పెడితే బాగుంటుందా, రెస్టారెంట్స్ పెడితే బాగుంటుందా, ఇలాంటివన్నీ కూడా జాతకంలో ఆల్రెడీ నిర్ణయింపబడతాయి. అది తెలియక మనము రుణదోషము ధనదోషం ద్వారా తొందరపడి పెట్టడం వలన ఈ యొక్క రుణదోషము ధన ధనదోషం అనేటువంటి దాంట్లో ఇరుక్కుని తీవ్రమైన నష్టాలు పోతారు నాగరాజు గారు. ఇక మూడోది ఏంటంటే విఘ్నదోషము అని ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు వాళ్ళకి. ఏదో బిజినెస్ పెట్టాలి, ఏదో ఒక పని చేయాలి కాబట్టి బిజినెస్ చేయాలి, ఏదో బాగానే ఉంటుందా అంటే బాగానే ఉంటుంది, ఆ బిజినెస్ ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితిలో బిజినెస్ పెడతారు. దాన్ని నడిపేటువంటి అవగాహన, దాని మీద ఏ అవగాహన వాళ్ళకు ఉండదు. అక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండదు. సో బిజినెస్ యోగం లేని వాళ్ళు కనుక ఈ యొక్క బిజినెస్ పెడితే విఘ్న దోషము అనేటువంటిది వస్తుంది. అంటే పెట్టినటువంటి కొన్ని రోజులకే మూసేయాల్సి వస్తుంది, అమ్మేయాల్సి వస్తుంది, తక్కువ రేటుకే ఇచ్చేయాల్సి వస్తుంది. అంటే ఇంకా పోతుంది అది, డబ్బులు లాస్ అయినా ఉన్నా లేకపోయినా బిజినెస్ పోవడం అంతే. ఏదో బిజినెస్ పెట్టాడు లాస్ అయ్యాడు అంతే. దాన్ని విఘ్న దోషము అంటారు. ఇది జాతకంలో గురుబలం కనుక లేకపోతే ఇలాగే జరుగుతుంది. అంటే సెటిల్మెంట్ దోషాల్లో, అంటే ఫర్ సపోజ్ పాతక అని పిలువబడేటువంటి కాలసర్ప దోషంలో కొంతమంది మనం చూస్తే ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ బిజినెస్ పెట్టి ఈ బిజినెస్ పెట్టి ఈ జాబ్లో జాయిన్ అయ్యి మానేసి అవి చేసి ఇవి చేసి లాస్ట్కి ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతారు. ఇవి మధ్యలో ఎన్నైతే చేశారో ఇవన్నీ కూడా విఘ్న దోషం వల్ల వచ్చినటువంటి దోషాలు. అందుకే బిజినెస్లో తీవ్రమైన నష్టాలు చూస్తారు. దీనికి పరిహారం ఏమిటి అంటే ఆ ఏదైతే విఘ్న దోషానికి కారణమవుతుందో కేతుగ్రహము మేజర్గా అండి. కేతు టెంపరరీ ప్లానెట్ అండి, చంచల స్వభావి, అంటే ఒకదాని మీద స్టేబుల్గా ఉండలేడు ఆయన. సో ఆ కేతు గ్రహానికి సంబంధించిన దోషాన్ని ఈ విఘ్న దోషంగా చెప్పబడింది. అయితే అన్నిటికంటే ఆఖరిది నాలుగవది ఏంటి అంటే స్థాన దోషము. ఏ బిజినెస్ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అని తెలియక రాంగ్ ప్లేస్మెంట్లో పెట్టడము, లేదా పెట్టినటువంటి బిజినెస్ వాస్తుకు విరుద్ధంగా ఉండడము, లేదా ఆ స్థానము ఏదైతే ఉందో అక్కడ విపరీత నెగిటివ్ ఎనర్జీ మనం చూస్తూ ఉంటామండి. ఏదో ఏదైనా స్థలం, మనం నివసించేటువంటి స్థలమైనా వ్యాపార స్థలమైనా అది శుద్ధిగా ఉండాలి. అక్కడ ఏదైనా జంతువులు చనిపోయి ఉండొచ్చు, ఎక్కడ ఏదైనా ఏదైనా హాని కలిగి ఉండొచ్చు, ఏదో ఒక ఇబ్బంది జరిగి ఉండొచ్చు. అలాంటి స్థలాల్లో కనుక ఏదైనా వ్యాపారం పెట్టినట్లయితే అది తెలియక ముందుకు వెళ్ళినట్లయితే తీవ్రమైన నష్టాలు చూస్తారు. వ్యాపారం పెట్టిన తర్వాత నష్టపోవడమే కాదు, ఫ్యామిలీ ఫ్యామిలీ లైఫ్లో కూడా, పర్సనల్ లైఫ్లో కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయండి, డ్యామేజ్ ఉంటుంది. ఆ వ్యాపారం పెట్టిన తర్వాతే మాకు ఇలా అయిపోయిందండి, ఆ ఇంటికి వెళ్ళాక ఇలా అయిపోయిందండి, ఆ షాప్ ఓపెన్ చేశాక ఇలా అయిపోయిందని వింటూ ఉంటామండి. దీన్ని స్థాన దోషము అంటారు. ఇది నాలుగవ స్థానాన్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ నాలుగవ స్థానంలో ఏ రాహుగ్రహము ఉండి ఆ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి ఆ స్థాన దోషం ఉన్నటువంటి ఇళ్లలో కానీ స్థాన దోషం ఉన్నటువంటి బిజినెస్లు పెట్టడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి.
ఎలా సార్ అంటే మేషరాశి వారికి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫినాన్షియల్గా ఇండివిజువల్గాను దాంతోపాటు బిజినెస్ పరంగాను ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుందంటారు? అంటే ఈ నాలుగిట్లో ఏ దోషం వలన వాళ్ళ లైఫ్లో ఎదక్కపోవడానికి కారణాలు ఉంటాయంటారు?
మేజర్గా ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఎలాంటి బిజినెస్లోకి వెళ్తే వీళ్ళకి బాగుంటుందో ఫస్ట్ తెలుసుకోవాలండి. సరైనటువంటి బిజినెస్ చేసిన తర్వాత ఆటంకాలు కానీ యొక్క దోషాలు కానీ విషయము. మేషరాశి వాళ్ళకి the original seventh lord ఎప్పుడైతే శుక్రుడు వహిస్తూ ఉంటారో అదేవిధంగా బుధుడు థర్డ్ అండ్ సిక్స్త్ లార్డ్ అవుతూ ఉంటారండి. దీని మూలకంగా చూస్తే నిత్య అవసర సరుకులు అంటే ప్రొవిజనల్ స్టోర్స్ అని అంటూ ఉంటాం, దానికి సంబంధించింది. ఆ తర్వాత చెప్పండి ఫైనాన్స్ వ్యాపారము కానీ, టెక్నాలజీ, మీడియా, లేదు అనుకుంటే ఇంకా చెప్పాలంటే ఆడవాళ్ళకి సంబంధించిన బట్టల వ్యాపారములు. మనం చూస్తే మేషరాశి వాళ్ళు మీరు మీరు కనుక స్త్రీలు చూస్తుంటే చాలామంది ఈ రోజుల్లో వాట్సాప్లో బిజినెస్ చేస్తూ ఉంటారు. బొటీక్స్ అండి, శారీస్ కానీ డిజైన్స్ కానీ అలాంటివి మీరు స్టార్ట్ చేయడం కానీ, లేకపోతే ఇంటీరియర్ డిజైనింగ్ వర్క్స్ కానీ, క్రియేటివ్గా చేసేటువంటి ఫీల్డ్స్లో కానీ, ఇంకా చెప్పాలి అంటే ఎడిటింగ్ కానీ, జర్నలిజం కానీ, ఇవన్నీ కూడా మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్, ఇంట్లో నుంచి అకౌంట్స్ రాయడము, అంటే ఇవన్నీ కూడా మేషరాశి వాళ్ళకి సూట్ అయ్యేటువంటి బిజినెస్లు అండి. దీని మీద మీరు ఏ రేంజ్కైనా వెళ్ళండి, అంటే జర్నలిజము దాంట్లో మీరు ఏ రేంజ్కైనా వెళ్ళండి. Based on your personal chart seventh లార్డ్ని చూసిన తర్వాత, సెవెంత్ లార్డ్ యొక్క బలాన్ని చూసిన తర్వాత ముందుకు వెళ్ళండి. అండ్ మీకు మేషరాశి వాళ్ళకి తప్పకుండా నేను చెప్పేటువంటి విషయము, ధన విఘ్న రుణ స్థాన దోషాల్లో ధన దోషము అని చెప్పబడేటువంటి దోషం ఉంటుంది.
ఎందుచేత అంటే the original seventh lord శుక్రుడు అవ్వడము, సిక్స్త్ లార్డ్ బుధుడు అవ్వడము, దీని మూలాన ఎక్కడ ఎలా డబ్బులు ఇన్వెస్ట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈవెన్ మీరు మెన్ అయినా ఉమెన్ అయినా ఖచ్చితంగా చెప్తున్నాను, మేషరాశి వాళ్ళు మీరు ఏ బిజినెస్ చేసినా మోసపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారో ఇంకో మూడవది ఏంటంటే బేసిక్గా డీవియేషన్స్ అండి. బిజినెస్లో విఘ్న దోషము, డీవియేషన్స్ చాలా ఎక్కువ వస్తాయి. వీళ్ళని బిజినెస్ చేయనివ్వకుండా, అంటే చాలామంది వీళ్ళని డైల్యూట్ చేయడం, అదేం బిజినెస్ ఆగదు, ముందుకు వెళ్ళదు, తీసే, నువ్వేం వెళ్ళొద్దు, పెట్టుబడి పెట్టద్దు, ఈ రకమైనటువంటి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉండడము, తగాదాలు ఎక్కువగా అవ్వడము. అంటే ఎక్కడి నుంచి తగాదాలు అవుతాయంటే సిక్స్త్ లార్డ్ బుధుడు అవ్వడం వల్ల బంధువులు, ఫ్యామిలీ సపోర్ట్ అనేది ముందుగా వీళ్ళకు ఉండదు. ఏదైనా బిజినెస్ చేయాలి అంటే ఇంట్లోంచి సపోర్ట్ లేకపోవడము, బంధువుల దగ్గర నుంచి విరోధం రావడము, ఖచ్చితంగా మేషరాశి వాళ్ళు ఈ యొక్క గుణాన్ని చూస్తూ ఉంటారు. ఏ బిజినెస్ చేద్దామన్నా ఫ్యామిలీ సపోర్ట్ లేక, లేకపోతే తగాదాలు అవి, డబ్బులు నిలబడక, వాళ్ళు మళ్ళీ ఏదో అంటారేమో, ఎలాగో పోయింది కదా ఎక్కడితో ఆపేద్దాం అనేటువంటి స్థాయిలో వాళ్ళు ఆగిపోతారు. కానీ ఎప్పుడైతే మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీరు పర్ఫెక్ట్ బిజినెస్ అనేటువంటిది మీ యొక్క పర్సనల్ చార్ట్ ఆధారంగా ఏ దిక్కులో మీరు బిజినెస్ తీసుకుంటే బాగుంటుంది, ఏ బిజినెస్ ఈవెన్ పార్ట్నర్షిప్ తీసుకోవాలో లేదో కూడా పర్సనల్ పర్సనల్ చార్ట్లో చూసుకోవాలి నాగరాజ్ గారు. అలా చూసుకుని కనుక మీరు బిజినెస్ చేయండి, మేషరాశి వాళ్ళు ఎక్సలెంట్గా చేస్తారు, వ్యాపారవేత్తలు అవుతారు.
ఓకే,
ఎందుకంటే వీళ్ళు నిత్యావసర సరుకులు వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. అంటే ఈవెన్ పర్సనల్ చార్ట్లో కూడా అదే ఉంటే కనుక దాని మీద మీరు ఫోకస్ చేయండి, బిజినెస్లో మీరు చాలా బాగుంటారు.
వీళ్ళకు ఉండేటువంటి ఆ దోషాలు ఏవైతే విఘ్నాలను, దాంతోపాటు ధనదోషము, ఈ వీటికి రెమెడీ ఏంటి సార్ అసలు?
ధనదోషం మేజర్గా అండి. రెమెడీ అని అంటే నాగరాజు గారు మేజర్గా ఇప్పుడు ఫర్ సపోజ్ మేషరాశి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు వాళ్ళ పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత చేయాల్సినటువంటి బిజినెస్సే చేసి పెట్టాల్సిన దిక్కులోనే షాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత కూడా విఘ్నాలు వస్తూ ఉంటే లక్ష్మీ కుబేర పూజ, లేకపోతే పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత సెవెంత్ లార్డ్ ఆధారంగా సెవెంత్ లార్డ్కి తగినటువంటి అధిదైవానికి పూజలు చేయడం మూలాన గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. అంటే మనము డిఫాల్ట్గా చెప్పలేము ఇదే చెయ్యాలి చేస్తే మీకు బిజినెస్ అవుతుందని. పర్సనల్ చార్ట్ అనేది డిసైడ్ చేస్తుంది. మీ పర్సనల్ చార్ట్ చూసుకోండి, సెవెంత్ లార్డ్కి సంబంధించినటువంటి అధిదైవానికి పూజలు చేయండి. అండ్ ఈవెన్ బుధుడి యొక్క బలాన్ని చూసుకోవాలి. కొంతమందికి చంద్రుడు చాలా బలాన్ని ఇస్తాడు. రెస్టారెంట్, వైన్ షాప్స్, లేకపోతే బార్స్, విపరీతమైన డబ్బు, ఈజీ మనీ అట్రాక్ట్ అవ్వాలి బిజినెస్ ద్వారా అంటే రాహు ఉండాలి. సో ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క రకమైన బిజినెస్ని మీకు ఇస్తుంది. ఆ ప్లానెటరీ పొజిషన్స్ని, వాళ్ళ యొక్క బలాన్ని, వీక్నెస్ని చూసిన తర్వాత ఆ పూజలు కనుక నిర్వహించండి, మీ బిజినెస్ అనేది చాలా బాగుంటుంది.
అదే ఇండివిజువల్గా ధనం నిలబడిపోవడానికి కారణాలు ఏంటి సార్? అంటే వీటి పరంగా చూసుకుంటే వాళ్ళకి
ఓకే, ఇండివిజువల్గా చూసుకుంటే నాగరాజ్ గారు
వేరే వాళ్ళ ఏడుపు ఎక్కువ ఉంటుందనా వీళ్ళ మీద?
దృష్టి ప్రభావం ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ట్వెల్త్ లార్డ్ అండి. ట్వెల్త్ హౌస్ కనుక పాడైపోయింది అంటే సంపాదిస్తారు కోట్లు, రూపాయి కూడా నిలబడదు, మొత్తం వెళ్ళిపోతాయి. కోటి వస్తే కోటి వెళ్ళిపోతాయి. అది ట్వెల్త్ లార్డ్ కనుక పాడైపోతాయి. లేదా వీళ్ళు సంపాదిస్తారు, తన సంతానము కొడుకులు కూతుర్లు వ్యసనాలు పారే పడి మొత్తం అంతా నాశనం చేసేస్తారు.
వ్యసనాలు, జూదాలు, బెట్టింగ్స్ ఇలా వెళ్ళిపోతాయి. అంటే ఒక బిజినెస్ చేసినటువంటి డబ్బు నిలబడాలంటే ఒక యోగం ఉంటుంది, బిజినెస్ చేసేటువంటి యోగం ఒకటి ఉంటుంది. మాట ద్వారా జరిగేటువంటి బిజినెస్లు కొన్ని ఉంటాయి, చేతల ద్వారా చేసుకునే బిజినెస్లు కొన్ని ఉంటాయి, మార్కెటింగ్ ద్వారా చేసుకునే బిజినెస్లు ఉంటాయి. ఇవన్నీ కూడా ప్లానెటరీ ప్లేస్మెంట్స్ మీద ఆధారపడి ఉంటాయి. ఖచ్చితంగా మీరు మీ పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాతే Mesha Rashi వాళ్ళు బిజినెస్ పెట్టండి. ఏ దిక్కులో పెడుతున్నారో చూసి పెట్టండి. ట్వెల్త్ లార్డ్ ప్రతిదీ గమనించిన తర్వాతే పెట్టండి. బిజినెస్లో ఒక పెద్ద వ్యాపారవేత్తలు అవుతారు.
ఓకే,
ఎందుకంటే వీళ్ళకి జనరల్గానే ఆ సాహసోపేత నిర్ణయాలు తీసుకునేటువంటి గుణగణ గుణగణాలు ఉంటాయండి వీళ్ళకి, Mesha Rashi వాళ్ళకి. సో బిజినెస్లో ఉండాల్సిన ధైర్యము, రిస్క్ తీసుకునే గుణము, ఇది వీళ్ళకి చాలా బాగుంటుంది.
ఎలా సార్ అంటే చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఏ దోషం ఉంది, ఏ శాపం ఉంది, లేదు అంటే గోచరరీత్యా అనే కాకుండా పర్సనల్ చాట్ త్రూ అయినా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉండేటంటే కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ ఉండుండొచ్చు, లేదా పెళ్ళికి మంచి ముహూర్తం కోసం అని చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు ఉంటారు, గృహప్రవేశం కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఏ రకంగా చూసుకున్నా సరే మీ అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అని అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించినటువంటిదండి. అంటే బిజినెస్ అనేటువంటిది చాలామందికి అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేసి పెడుతుంది. ఎంతోమంది జాతకాల్లో భద్ర మహాపురుష యోగం, బుధ శుక్రుల యొక్క కాంబినేషన్, రవి బుధుల యొక్క కాంబినేషన్, ఇవన్నీ కూడా వ్యాపార దిగ్గజాలుగా, వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దబడ్డారు. సో అలాంటి యోగం ఉన్న వాళ్ళు అది తెలియక చాలామంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జాబ్స్ చేసేటువంటి యోగం ఉన్న వాళ్ళు బిజినెస్ మీద ఆసక్తి చావక, లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల బిజినెస్ పెట్టి లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే కనుక ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, పార్ట్నర్షిప్లో పెడితే బాగుంటుందా లేదా, అసలు ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది, వ్యాపారం ఏ దిక్కులో ఏ రాశి వాళ్ళకు ఉంటే బాగుంటుంది తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే అద్భుతమైన వ్యాపారవేత్తలుగా ప్రతి ఒక్కరూ ఎదుగుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఏవైనా దోషాలుని తగినటువంటి శాంతి పూజలు ఆచరింపజేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను.
డెఫినెట్గా అండి. Thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ లైఫ్లో మీకు ఇండివిజువల్గా అయినా సరే, అంటే ఏదైనా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటే, ఉమా గారిని సంప్రదించాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.